జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. 2024 సంవత్సరం సెప్టెంబర్ మాసం Kanya Rashi వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమః. Kanya Rashi వారికి కొన్ని మిశ్రమమైనటువంటి ఫలితాలు ఉన్నప్పటికీ కూడా అనుకూలవంతమైనటువంటి పరిస్థితులు ఎక్కువగా కనపడుతూ ఉన్నాయి. గోచారవశాత్తు కేతు సంబంధమైనటువంటి స్థితి జన్మరాశిలో ఉన్నప్పుడు ప్రత్యేకించి రాహు, దేవగురు బృహస్పతి, శని సంబంధమైనటువంటి తీక్షణమైనటువంటి వీక్షణలు, ఇతర గ్రహాల యొక్క స్థితిగతులు, వీటన్నిటిని బట్టి చూస్తే సమాజంలో ఎప్పుడైతే మన ఖ్యాతి పెరుగుతూ ఉంటుందో ప్రతిబంధకాలను సృష్టించడానికి ప్రత్యర్థి వర్గం కూడా వెన్నంటే ఉంటుంది. దైనందిన జీవితంలో చెయ్యని పొరపాటుకు సంజాయిషి ఇచ్చుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. మీకు సంబంధం లేనటువంటి ఒక అంశంలో, మీకు సంబంధం లేనటువంటి ఒక స్థిరచరాస్తి, లేదా మీకు సంబంధం లేనటువంటి ఒక వివాదంలో మీ పేరు గట్టిగా వినబడే అవకాశం ఉంది. కొంతమంది మిత్రులే అనుకున్నటువంటి వ్యక్తులు ఎంతో కాలంగా మీ చుట్టూ తిరిగిన వాళ్లే మిమ్మల్ని ఇబ్బందుల పాలు చేసేటువంటి అవకాశాలు కూడా కనపడుతూ ఉంటాయి. ఈ విషయాల పట్ల తస్మాత్ జాగ్రత్త. అందరినీ అతిగా నమ్మడం, విశ్వసించటం, వాళ్ళు ఏదైనా కష్టాన్ని మీకు సృష్టిస్తే మానసికంగా కృంగిపోవటం, ఇది పదే పదే జరిగేటువంటి అవకాశం మాత్రం కనబడుతుంది. ప్రత్యేకించి ఇప్పుడున్నటువంటి పరిస్థితిని బట్టి చూస్తే తీవ్రమైనటువంటి మానసిక శారీరకపరమైనటువంటి అంశాల్లో శ్రమలు ఎక్కువగా శ్రమిస్తారు, కష్టపడతారు, ఎక్కువ దూర ప్రాంత ప్రయాణాలు కూడా చేస్తూ ఉంటారు. అయితే ఫలితం రావటంలో ఆలస్యం అవుతూ ఉండటం, అనుకూలవంతమైనటువంటి ఫలితాలు రాకపోవటం, ఏదో రకంగా ఇబ్బందులు కలిగేటువంటి అవకాశాలు ఉండటం, ఇవి కూడా మానసికమైనటువంటి సంఘర్షణకి కారణమయ్యేటువంటి అంశాలు. ప్రత్యేకించి ఇలాంటి సందర్భాల్లో ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితులు గోచరిస్తుంటాయి. మరోవైపు మీరు చేసేటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార సంబంధమైనటువంటి విషయాలు సానుకూలవంతంగానే ఉన్నాయి. భాగస్వామ్య సంబంధమైనటువంటి ఒప్పందాలు కూడా అనుకూలవంతమయ్యేటువంటి అవకాశం ఉంది. మీ సహచరులు, మీ మిత్రులు, భాగస్వామ్య వ్యాపారాల్లో మీకు చేదోడు వాదోడుగా ఉండేటువంటి వ్యక్తుల యొక్క సలహాలు, సంప్రదింపులు మీకు లాభించేటువంటి అవకాశం కూడా కనపడుతూ ఉంది. ఎంతో కాలంగా వేచి చూస్తూ ఉన్నటువంటి ఒక ముఖ్యమైనటువంటి అవకాశం మీ చేతిలోకి వస్తుంది. అయితే మీ చుట్టూ ఉన్నటువంటి మిత్రుల్ని సరైనటువంటి సందర్భంలో వినియోగించుకోకపోవటం వల్ల ఒక ముఖ్యమైనటువంటి అవకాశం కూడా చేజారిపోయేటువంటి అవకాశం ఉంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. ప్రత్యేకించి అందరికీ అతి మంచితో మంచి చేయబోయి వాళ్ళకేదో ప్రయోజనాన్ని చేకూర్చేటువంటి సందర్భంలో ఆర్థికపరమైనటువంటి అంశాల్లో కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి పరిస్థితులు. కొంతమంది వ్యక్తులకి మంచి చేయబోయి అతి మంచితనం, అతి నిజాయితీ వల్ల మీరు చేసేటువంటి కొన్ని రకాలైనటువంటి పనులు కొన్ని ఇబ్బందికరమైనటువంటి స్థితిగతులకు కారణమై ఏం చేయాలో తెలియనటువంటి సందిగ్ధకరమైనటువంటి స్థితిగతికి కారణమవుతూ ఉంటాయి. ప్రత్యేకించి Kanya Rashi జాతకులకి నరఘోష, నరదిష్టి, నరపీడ సంబంధమైనటువంటి పరిస్థితులు కూడా అధికంగా ఉంటూ ఉన్నాయి. కాబట్టి ఈ విషయాల పట్ల తస్మాత్ జాగ్రత్తగా ఉండండి. అందరినీ నమ్మటం, విశ్వసించటంతో పాటు మీ చుట్టూ ఉన్నటువంటి సహచరుల వల్లే ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీరు చేసేటువంటి ప్రయత్నాలు ఆర్థికపరమైనటువంటి లావాదేవీల విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. భార్యాభర్తల మధ్య అనుకూలవంతమైనటువంటి సంబంధ బాంధవ్యాలు ఉంటాయి. సంతానపరమైనటువంటి స్థితిగతులు బాగున్నాయి. కానీ ఏదో కారణంగా మీరు చేసే వృత్తి, ఉద్యోగం, వ్యాపార సంబంధమైనటువంటి స్థితిగతుల వల్ల మీరున్నటువంటి చోటు నుండి వేరే చోటుకి బదిలీ అవ్వవలసిన పరిస్థితి, ఏదో కారణంగా కొంతకాలం వేరొక ఊరు, వేరొక గ్రామం, పట్టణానికి వెళ్ళి తీరి రావాల్సినటువంటి పరిస్థితులు లేదా దూర ప్రాంత ప్రయాణాలు కొంచెం చికాకును కలిగిస్తూ ఉంటాయి. ఎంతో కాలంగా ఒక ప్రత్యేకమైనటువంటి వాతావరణంలో, ఒక ప్రత్యేకమైనటువంటి స్థితిగతుల్లో ఉన్నటువంటి మీకు ఈ ప్రాంతం నుండి వెళ్ళటం అనివార్యం అవుతుంది. ఇది మీ మానసికమైనటువంటి సంఘర్షణకి కారణమయ్యేటువంటి అంశంగా మరి చెప్పచ్చు. ప్రత్యేకించి భార్యాభర్తల మధ్య సానుకూలవంతమైనటువంటి స్థితిగతులు ఉన్నప్పటికీ కూడా ఈ రకమైనటువంటి మార్పులు, దూర ప్రాంత ప్రయాణాలు మీ ఇద్దరి మధ్య కొంత ఎడబాటుకు కారణమయ్యేటువంటి అవకాశం. మనసు నిండా ఏదో తెలియని మానసికమైనటువంటి వ్యధ, ఏం చెప్పాలో అర్థం కానటువంటి పరిస్థితి. కానీ ప్రత్యేకించి ఇది వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, మీ వ్యక్తిగతమైనటువంటి జీవితానికి సంబంధించిన స్థితిగతి కాబట్టి తప్పనిసరిగా ఈ మార్పు అనివార్యమయ్యేటువంటి అవకాశం కనపడుతుంది. రాజకీయపరమైనటువంటి రంగాల్లో ఉన్న వాళ్ళకి కొన్ని ప్రతికూలవంతమైనటువంటి అంశాలు ఉన్నాయి. ప్రజా సంబంధమైనటువంటి బాంధవ్యాల పట్ల కొంత జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. నిరుద్యోగులకి ఉద్యోగకాలం, పోటీ పరీక్షలు రాస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ఏకాగ్రతతో కూడినటువంటి విద్యను అభ్యసిస్తే ప్రయోజనకారిగా ఉండేటువంటి అవకాశం కనపడుతుంది. వివాహం కానటువంటి వాళ్ళకి సానుకూలవంతమైనటువంటి స్థితిగతులు ఉన్నాయి. ఏమాత్రం ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. విఘ్న వినాయకుడు గణపతిని విశేషవంతమైనటువంటి బిల్వదళాలతో అర్చన చేసిన, విశేషవంతమైనటువంటి పత్రాలతో స్వామివారిని అర్చించిన, వినాయక చవితి రోజు వ్రతాన్ని పూర్తి చేసుకున్న, ప్రత్యేకించి చవితి రోజు కనుక ఆ గణాలన్నిటికీ అధినాయకుడైనటువంటి విఘ్న వినాయకుణ్ణి ఎంత ప్రీతిగా మీరు పూజాది క్రతువుని వ్రతాన్ని పూర్తి చేస్తారో యోగదాయకమైనటువంటి ఫలితాల్ని తప్పకుండా పొందేటువంటి అవకాశం కనపడుతున్నట్టుగా మనం భావన చేయొచ్చు. ప్రత్యేకించి గతించిపోయినటువంటి వ్యక్తుల యొక్క చిత్రపటాలు కనుక మీ ఇంటి ప్రాంగణంలో ఉంటే, అది మీ పూర్వీకులకు సంబంధించిన చిత్రపటాలు అయి ఉంటే వాటిని గనక దక్షిణ గోడ మీద ఉంచి ఉత్తర దిక్కును చూసేటి విధంగా ఉంచి ఈ భాద్రపద మాసంలోని మహాలయ పక్షంలో అనునిత్యం కూడా ధూప దీప నివేదనలు చేస్తూ మొట్టమొదట వండినటువంటి అన్నాన్ని రుచి చూడకుండా పితృదేవతా గణాలకి నివేదన చేస్తున్నా, అనునిత్యం పెద్దల్ని పూజిస్తున్నా జాతకంలోని సర్వారిష్టాలు తొలగిపోతాయి. గోచారవశాత్తు ఉన్న గ్రహగతులే కాదు, పితృదేవతలు అనుగ్రహిస్తే మనకు కానిదంటూ వేరొకటి ఉండదు. కాబట్టి గతించిపోయినటువంటి పితృదేవతల యొక్క చిత్రపటాల్ని ఉత్తర దిక్కును సూచించేటువంటి విధంగా ఉంచి ధూపదీప నివేదనలతో పూజించండి. యోగదాయకమైనటువంటి ప్రశస్తవంతమైన మార్పుల్ని తప్పకుండా పొందేటువంటి అవకాశం కనపడుతుంది. మరిన్ని వీడియోలు చూడటానికి గాను మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.